హాయ్ ఫ్రెండ్స్, మీతో ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నా. చాలా బాధ అనిపించింది. నా ఫ్రెండ్స్ అయినా నా బంధువులైనా అందరూ మీరే. ఎంత బాధ అంటే, నిన్నటి రోజున మా రెండో అక్క పాస్టరమ్మ ఒక ఇంటికి ఇచ్చినాం. రెండో అక్క పాస్టరమ్మ, పాస్టర్ బావ డేవిడ్ బ్రైనార్డ్ బావ వాళ్ళ అక్క సేవకురాలు. మస్తు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. పాస్టర్ అమ్మ ఉన్న ఊట ఉన్నా ఉన్నా చిన్న చనిపోయింది. ఎందుకు ఎమోషనల్ అవుతున్నానంటే నాకు అది చాలా రాత్రి నుంచి కూడా చాలా బాధ అనిపిస్తుంది. అంత చిన్న ఏజ్లో పిల్లలు చిన్నవాళ్ళు చదువుకుంటుండ్రు, తల్లి లేని లోటు, ఆ వ్యధ, ఆ బాధ ఎలా ఉంటుందో నాకు మాత్రం తెలుసు. ఎంత క్షోభ ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. ఎంత నరకం ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. ఆ బిడ్డ ఇంకా ఆ పిల్లలు చిన్న పిల్లలు, బాబు అయితే స్కూల్, పాప మొన్ననే బీటెక్ ఫస్ట్ ఇయర్ ఏమో. తల్లి లేకుంటే ఎంత క్షోభ ఉంటుంది. నాకెందుకు ఇంత ఆవేదన అంటే నేను ఫేస్ చేసిన. ఆ తల్లి లేకుంటే చుట్టూ బంధువులు కాదు, తోడబుట్టులు కాదు, ఎవ్వరు లెక్క చేయరు, విలువే ఉండదు జీవితంలో. ఏదో తోడబుట్టులు పెళ్ళి కాకముందు బాగుంటారు కావచ్చు, పెళ్ళి అయిన తర్వాత చూడండి మీరు ఎవరికి ఎవ్వరు కాదు. నువ్వు చస్తుంటే కూడా నువ్వు ఏదైతుంటే నువ్వు ఆఖరికి చస్తు సూసైడ్ చేసుకుంటా, నువ్వు చచ్చిపోయి నాకేం పర్లేదు, నీతో నచ్చే లాభం నాకు కావాలనుకుంటారు. అలాంటివి ఈ లోకంలో బ్రతకాలంటే ఎంత గడుసు ఉండాలి ఫ్రెండ్స్. చిన్న నేనే ఇంత పెద్దదాన్ని, నేనే మెంటల్ టార్చర్ అనుభవించిన, నేనే ఎంత క్షోభ అనుభవించిన. ఆ బిడ్డ ఇప్పుడు ఇంకా ఎన్ని ఉన్నాయి స్టేజ్, చదవాలి, మ్యారేజ్ చేయాలి, తల్లి లేని లోటు ఎవరు తీరుస్తారు? కానీ తీరుస్తారు, నాకు నమ్మకం ఉంది. ఎవరో కాదు, మా బావ డేవిడ్ బావ, పాస్టర్ బావ నాకే ఎన్నోసార్లు ధైర్యం చెప్పేది. నాకు తల్లిదండ్రులు వాళ్ళు, నిజంగా చెప్తున్నా. మా అక్కకు నేను యూట్యూబ్లో ఒకసారి కూడా వీడియో పెట్టాను. వాళ్ళ అత్తమ్మ మా నలుగురు అక్క చెల్లెల కంటే, మా ఇంట్లో అందరికంటే మా అక్క పాస్టర్ అమ్మాయి చాలా మంచిది. ఆమె సేవకురాలు, ఆమె ద్వారానే రక్షణ పొందింది, మేము రక్షణ పొందినాం.
కాబట్టి ఆ అక్క కూడా తన బిడ్డలలో ఒక బిడ్డగా తనను చూసుకోవాలని నేను కోరుకుంటున్నా. కానీ మా అక్కకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మా అక్క చూస్తుంది. కానీ ఎంత చూసినా మా అమ్మాయి అక్కడనే ఉంటుంది, వీళ్ళు ఇక్కడ ఉంటారు, వాళ్ళు కొత్తగూడెం. నాకు ఎందుకో బాగా బాధ అనిపించింది ఫ్రెండ్స్. చూడండి, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఇంటి పరువు బయట పెట్టుకున్నాడు కాదు, నా కడుపులో బాధ బయట నేను పడే బాధ. అయితే నేను పొద్దున్నే మార్నింగే లేస్తాను ఫ్రెండ్స్, చీకటితోనే లేస్తా, వాకిలు ఊడుస్తా. నా దగ్గర ఏంటంటే చిన్నప్పటి నుంచి సిస్టమేటిక్గా ఉంటాయి, సోమరిపోతు లెక్క అట్లా అట్లా ఉండడం కాదు. మార్నింగే లేచి చక్కగా ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకోను, మంచిగా పొద్దున్నే వాకిలు ఊడవడం ఇలాంటివి ఉంటాయి, సిస్టమేటిక్గా ఉంటుంది. నాదైతే ఇంతే, చాదస్తం అనుకోండి ఏమన్నా అనుకోండి, ఈ జనరేషన్ ఏంటి అని అంటే నేను ఇలానే పెరిగిన. నీ జీవితంలో ఏం లేకున్నా నువ్వు ఇట్లా ఉంటావు అని అంటే నేను ఇలానే ఉంటాను, ఎందుకంటే అమ్మ నాన్న పెంచిన పెంపకం. ఫ్రెండ్స్, నా బాధ ఏంటంటే ఆ అమ్మాయి తీసి నీదేం తీసినావు అని మీరు అనుకోవచ్చు. ఈరోజు నన్ను భర్త వదిలేసిన ఆడదాన్ని ఎంత చులకన చూస్తారు తెలుసా తోటి వాళ్ళు కూడా. నిన్న నుంచి నేను పొద్దున్నే నన్ను పిలుస్తారు కావచ్చు, ఎవరైనా పిలుస్తారు కావచ్చు, వాళ్ళు వాళ్ళే రెడీ అయ్యారు, కార్లో వెళ్ళిపోతుండ్రు. ఒక్కరు కూడా, ఏ ఒక్కరు కూడా వస్తావా, ఏ ఒక్కరు కూడా గ్లోరీ వస్తావా. ఇక మా ఒకరున్నారు పుణ్యాత్ములు, ఆయన పిలిచి నువ్వు ఆయమ్మ డ్యూటీ చేయాలి కదా ఇంటికాడ ఉండు. ఎటకారాలు ఎంత కుమిలిపోయా. అదే నా తల్లి ఉంటే, నాకు ఒక భర్త ఉంటే నేను సెలెక్ట్ చేసుకోలేనా, నేను మ్యారేజ్ చేసుకోలేనా? నేను తలుచుకుంటే నన్ను ఇష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ నేను దేనికి లొంగను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఒక్కటే అమ్మ నాన్న పెంచిన పెంపకం, అమ్మ నాన్న సెలెక్ట్ చేసిందే నాకు కావాలి. నేనేం సెలెక్ట్ చేసుకోను, కోట్లు నాకు ఇచ్చి తీసుకొచ్చిన నాకు వద్దు. ఇప్పుడు కూడా నా తండ్రి అంత వృద్ధాప్య దశలో ఉన్నా నేను ఒక్కటే కోరుకుంటున్నా, నా తండ్రి ఏది చూపిస్తే, నా తండ్రి ఏది చేస్తే నేను దానికి తల వంచుతా. ఇదే నేను నేర్చుకున్నా. నాకు ఎందుకు బాగా అనిపించిందంటే, తల్లిలే ఈ టైంలో నాకు ఒక్కోదాని ఒంటరిగా ఉంటా కదా, నాకు తల్లి ఆదరణ కావాలి, ఆ బిడ్డ ఎలా బ్రతుకుతుందని నా బాధ. ఆమె హాస్టల్లో మొన్ననే హాస్టల్లో వేసిండ్రు ఫ్రెండ్స్, అంటే స్టడీ కోసం దూరం కదా, వాళ్ళు ఉండేది కొత్తగూడెంలో, అమ్మాయిని ఇక్కడ వేసిండ్రు. మస్తు బాధ అనిపించింది. తల్లి లేకుంటే ఎంత విలువలే, బిచ్చం దానికన్నా అభిమానంగా చూస్తారు, విలువ ఉండదు. తోటలు కూడా ఎవరు ప్రేమ చేయరు, సొంత అక్క చెల్లెలు అయినా అన్నదమ్ములైనా ఎవరైనా వేస్టే. కట్టుకున్న భర్త కాలయముడిలా మారిపోతాడు, కాటి మనల్ని అక్కడ పడేస్తాడు. అంత దారుణమైన పరిస్థితులు, అందరి అవసరాలకి ఎవరైనా.
నాకు మస్తు బాధ అనిపించింది. ఆ ఇంటికి ఓదార్పు కావాలి, ఆదరణ కావాలి. నేనేం రెడీ కాలేదు ఫ్రెండ్స్, అసలు స్నానం కూడా చేయలేదు, చేయకముందు వీడియో చేస్తున్నా. నాకు బాగా బాధ అనిపించింది. అందరూ కార్లలో పోతుండ్రు, ఏ ఒక్కరు కూడా నువ్వు వస్తావా అని అనలే. నాకు అనిపించదా, నాకు చూడాలనిపించదా? నాకు కారు ఉంది, నేను అన్నీ ఉన్నాయి, నేను కొనుక్కున్నా. నా కారును ఎవరో అనుభవిస్తున్నారు. ఎక్కడిది ఎక్కడిది ఈ శాసనాలు ఎక్కడి? నేను కొనుక్కున్నా, మోకరించి ప్రార్థన చేసి నేను నా అందులో కష్టం నాది లేదా, నా కష్టం లేదా, అన్నీ దయ్యాల పాలైపోయినాయి. ఈరోజు నాకే కారు ఉంటే నేను ఆ కారులో పోయినా. అలా అని ఇక్కడే కాదు, ఎక్కడ అక్కడైతే ఇంకా దారుణం, అక్కడైతే బానిస బతికే. ఇంకా ఒక్కొక్కసారి అయితే చచ్చిపోవాలని, సూసైడ్ చేసుకోవాలని ఎన్నిసార్లు అనిపించేది జీవితం మీద. మస్తు బాధ అనిపించింది. పోతుండ్రు, ఏ ఒక్కరు కూడా వచ్చి వస్తావా, ఏమైంది పిలువవా, కనీసం ఒక్క కాల్ నేను లీస్ట్ కూడా మీకు పెడతా, పెట్టమంటే ఒక్కరు కూడా వస్తావా? ఎందుకండి ఇలాంటి బంధుత్వం? ఎవ్వరికి ఎవ్వరు గారు, ఒకరమ్మ ఒకరు నాన్న, ఇద్దరు మాత్రం మన జీవితంలో. మా నాన్న ఏం చేయలేడు, వృద్ధాప్య దశ, మా నాన్న ఏం చేయలేడు. నా ఫ్యూచర్ ఏంటో నాకు అసలు ఫస్ట్ నేనే భయపడుతున్నా, నా ఫ్యూచర్ ఏమై ఉన్నదో అనేసి నేనే భయపడుతున్నా. తర్వాత తల్లి లేని లోటు దారుణం అది. ఆ అమ్మాయి ఇంకెంత అనుభవించాలో. చిన్న బాబు అండి, చిన్న బాబు చక్కగా పాటలు పాడుకుంటూ దేవుని సేవ చేసుకుంటూ ఈరోజు 10th Christmas celebration ఉందంట, సెమీ క్రిస్మస్. దానికోసం దేవుడు పిల్లల కోసం అన్న కొంచెం ఆలోచిస్తే అయిపోయేది. ఆ పిల్లల గురించి కనీసం పెళ్ళై బాధ్యతలు ఒక బిడ్డనో కొడుకు అయ్యేంత వరకైనా దేవుడు ఆ తల్లిని ఉంచితే అయిపోవు కదా, తన సేవకురాలే కదా. మస్తు బాధ అనిపించింది. అలా అనకూడదు కదా, పాస్టర్ బిడ్డనైనా నేను, నాకు బాధ అనిపించింది. ఎందుకంటే మా అమ్మ చనిపోయినప్పుడు నేను అట్నే అనుకున్నా. మా అమ్మ చనిపోయినప్పుడు నేనైతే ఇంకా పిచ్చిదాన్ని అయినా సమాధి దగ్గరికి పోయేది, అమ్మ సమాధి మీద పండుకొని ఏడ్చేది. నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది. తల్లి లేని లోటు, మా అక్కలకు నీకే లోటు ఉన్నదా, మీ అక్కలకు లేదా అని మీరు అనుకుంటారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. అక్కలకు భర్తలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
పొద్దు నుంచి సాయంత్రం దాకా వాళ్ళకు తోడైనా ఏదైనా ఉన్నారు. కానీ నేను ఒంటరిగా ఫేస్ చేయాలి. వాళ్ళు కాలేజీలకు పోయినా ఏడికి పోయినా ఇంటికి వచ్చినాక అదో ఇదో మాట్లాడడానికి ఒక వ్యక్తి, ఆదరణ చెప్పడానికి ఒకరు, తిన్నావా అనడానికి ఒకరు. నాకు ఏ బంధుత్వం లేదు, ఏ బంధుత్వం లేదు, ఏ ఆదరణ లేదు. మీరు నమ్మండి నమ్ముకోండి, పేరుకు నేను పాస్టర్ బిడ్డను కావచ్చు, కానీ అలా అని నా తల్లిదండ్రులతో నేను పొందలేదని అంటలేను. మా తల్లిదండ్రులతో నేను పొందిన, మా అమ్మతో మా నాన్నతో నాకు హ్యాపీ. మా అమ్మ నాన్న అంటే నాకు ప్రాణం చూడండి. అందుకని మా అమ్మ అంటే చాలా ఇష్టం, మా నాన్న అంటే కూడా నాకు చాలా రెస్పెక్ట్. కాకపోతే తల్లిదండ్రులు ఉండాలి. నాకు ఎందుకంటే మస్తు బాధ అనిపించింది, నేను పోలేదు. కనీసం ఇప్పుడు నన్ను రమ్మని నేను పడిన బాధ వాళ్ళు పడద్దు. కాబట్టి నాలాంటి వాళ్ళకి రావద్దు. మీకు ఆశీస్సులు వాళ్ళకి కావాలి, వాళ్ళ పిల్లలకు కావాలి. మీరందరూ వాళ్ళకి ఆదరణ కావాలని మీరు బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఇదే నా మాట. Bye friends.